అందరికీ నమస్కారం. ఆంధ్రప్రభకు స్వాగతం. మేషరాశి. మేషరాశి ఇంటా బయట ఒత్తిడులు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి కొంత నిరుత్సాహపరుస్తుంది. నేత్ర, ఉదర ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నాయి. ఉద్యోగాల్లో ఒడిదుడుకులు అధికమవుతాయి. వృధా ఖర్చుల విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. వృషభ రాశి. సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. ఆకస్మిక ధన లాభ సూచనలు ఉన్నాయి. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. సన్నిహితుల నుంచి కొత్త విషయాలు తెలుసుకుంటారు. అలాగే చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు, ఉద్యోగాల్లో ఆశించిన పురోగతి సాధిస్తారు. మిథున రాశి. ఇంటా బయట ఆదరణ పెరుగుతుంది. చేపట్టిన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. నూతన విద్యా విషయాల్లో శుభవార్తలు అందుకుంటారు. వ్యాపారాలు విస్తరిస్తారు. సమాజంలో పెద్దలతో నూతన పరిచయాలు కలుగుతాయి. ఉద్యోగాల్లో ఆశించిన స్థాన చలనాలు ఉంటాయి. నిరుద్యోగులకు ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. కర్కాటక రాశి. ఈ రాశి వారికి దూర ప్రయాణ సూచనలు ఉన్నాయి. గృహమున కొందరి ప్రవర్తన వలన మానసిక సమస్యలు కలుగుతాయి. బంధువులతో మాట పట్టింపులు ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులు బాధిస్తాయి. నూతన రుణ యత్నాలు చేస్తారు. వ్యాపారాలు, ఉద్యోగాలు నత్తనడకన సాగుతాయి. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. సింహరాశి. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆలోచనలు స్థిరంగా ఉండవు. ప్రయాణాలు చేయవలసి వస్తుంది. దీర్ఘకాలిక రుణ ఒత్తిడి పెరుగుతుంది. వ్యాపారాల్లో తొందరపాటు నిర్ణయాలు చేసి ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇంటా బయట బాధ్యతలు పెరుగుతాయి. ఉద్యోగాల్లో పని ఒత్తిడి అధికమవుతుంది. కన్యారాశి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. అవసరానికి సన్నిహితుల సాయం అందుతుంది. వ్యాపార ఉద్యోగాల్లో ఉత్సాహకర వాతావరణం ఉంటుంది. నూతన వ్యక్తుల పరిచయాలు కలుగుతాయి. ఆప్తుల నుంచి శుభవార్తలు ఉంటాయి. చిన్న తరహా పరిశ్రమలకు నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. తులరాశి. చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందం కలిగిస్తుంది. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందుతాయి. నూతన కార్యక్రమాలు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. వ్యాపారంన కీలక నిర్ణయాలు అమలు చేసి లాభాలు అందుకుంటారు. ఉద్యోగాల్లో అనుకూల వాతావరణం ఉంటుంది. వృశ్చిక రాశి. ముఖ్యమైన వ్యవహారాల్లో శ్రమపడ్డా ఫలితం కనిపించదు. కుటుంబ సభ్యులతో ఆస్తి వివాదాలు కలుగుతాయి. వ్యాపారం నిరాశ కలిగిస్తుంది. బంధువర్గం వారితో వివాదాలు కలుగుతాయి. ధన వ్యయ సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు అధికారుల నుంచి చిక్కులు తప్పవు. ధనుసు రాశి. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. స్వల్ప అనారోగ్య సూచనలు ఉన్నాయి. స్థిరాస్తి ఒప్పందాలు వాయిదా వేయడం మంచిది. ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. ముఖ్యమైన పనులు వ్యయ ప్రయాసాలతో కానీ పూర్తి కావు. వ్యాపారాలు, ఉద్యోగాలు మందకొడిగా సాగుతాయి. బంధువులతో స్వల్ప వివాదాలు ఉంటాయి.
మకర రాశి వారు కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలు చేసుకుంటారు. సన్నిహితుల నుంచి విలువైన సమాచారం అందుతుంది. గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆర్థిక వాతావరణం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాలు, ఉద్యోగాలు ఆశాజనకంగా సాగుతాయి. కుంభరాశి వారికి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. నేత్ర సంబంధిత అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ప్రయాణాల్లో స్వల్ప మార్పులు చోటు చేసుకుంటాయి. చిన్ననాటి మిత్రులతో మాట పట్టింపులు ఉంటాయి. వ్యాపారాలు, ఉద్యోగాల్లో గందరగోళ పరిస్థితులు ఉంటాయి. చేపట్టిన పనుల్లో శ్రమ మరింత పెరుగుతుంది. మీనరాశి వారికి ఉద్యోగస్తులకు నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నాయి. వ్యాపారాల్లో నూతన పెట్టుబడులు సకాలంలో అందుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇంటా బయట పరిస్థితులు అనుకూలిస్తాయి. మిత్రులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. కొన్ని వ్యవహారాల్లో సొంత ఆలోచనలు కలిసి వస్తాయి.